ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఖర్చుల మోత, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వసతుల కోత ఫలితంగా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందడం లేదని Tdp Guntur నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ విమర్శించారు. ఈ నేపథ్యంలోనే ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ సహకారంతో Tdp నగర శాఖ ప్రతి ఆదివారం ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తుందని అన్నారు. ఈ నెల 7న మద్దిరాల కాలనీలోని శాంతి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో శిబిరం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని డేగల పిలుపునిచ్చారు.
రేపు ఉదయం మద్దిరాల కాలనీ 6వ లైన్లో ప్రతి వారం కూడా తెలుగుదేశం పార్టీ అర్బన్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి పేదవారికి వైద్యం అందించాలని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతో మా అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు చెప్పిన మేర మేమందరం కూడా ప్రతి వారం కూడా Guntur లో 57 డివిజన్లో కూడా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ప్రతి వారం ఒక్కొక్క చోట. ఫస్ట్ యాదవ స్కూల్ పాత Guntur లో, రెండోసారి ఎల్ఆర్ కాలనీ, మూడోసారి బంగారాల బీడ్లో, అట్లానే మొన్న పోయిన ఆదివారం మరి సీతారాం నగర్లో కూడా బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా వచ్చి మరి మేము ప్రైమ్ హాస్పిటల్ వారి సహకారంతో వారి వైద్య బృందం అందరూ కూడా సూపర్ స్పెషాలిటీ డాక్టర్లందరూ కూడా మా కోసం పేదలకి ఎంతో కొంత సహాయ సహకారాలు మేము కూడా అందిస్తామని చెప్పి చెప్పడం వల్ల వారిని మరి మేము తీసుకొని వారి ఆధ్వర్యంలో మేము కొంత మరి దానికి సంబంధించినటువంటి కొంత అమౌంట్ పెట్టుకొని పేదలకి వైద్యం, దాంతోపాటు టెస్టులు చేసి ఫ్రీగా టెస్టులు చేయటం, అట్లానే వాళ్ళకి మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇచ్చే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందాలి. పేదవాడు మరి ఏ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ చాలా ఖర్చుతో కూడిన రోజులుగా ఉన్నాయి కాబట్టి ప్రతి పేదవాడికి కూడా ఎంతో కొంత మా యందు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నా కానీ మా నాయకుడు ప్రతి ఒక్కరికి కూడా మీరు సహాయ సహకారాలు అందించాలని పిలుపు మేర మేమందరం కూడా ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలు ఉన్నారో వాళ్ళని మేము ఐడెంటిఫై చేసి అక్కడ ప్రతి చోట కూడా ప్రతి ఆదివారం కూడా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది.